Yes, Janvi.
Good morning ma'am.
Very good morning, dear. Tell me, how did you feel today?
Throat అయితే చాలా వరకు రిలాక్స్ అయింది మ్యామ్. హెడ్ నేను పైకి ఎత్తేటప్పుడు అంటే కొంచెం బరువుగా అనిపించేది. బట్ ఈ రోజు దాన్ని హీల్ చేసేటప్పుడు ఒక 45-50% వరకు ఆ బరువు అనేది తగ్గిపోయింది.
Okay.
దాని మీదే కాన్సన్ట్రేట్ చేశాను.
Excellent. Okay.
Throat కి ప్రాబ్లం, థైరాయిడ్స్ ఇవన్నీ ఏం లేదు, బట్ ఎందుకో బరువుగా అనిపించేది. ఈరోజు 50% వరకు క్లియర్ చేసుకోగలిగాను మ్యామ్.
Excellent. See, you can make out how much.
ఇప్పుడు తల పైకి ఎత్తిన. Yes ma'am. ఇప్పుడు కూడా నేను 108 టైమ్స్ చెప్పేటప్పుడు నేను కొంచెం చూసుకుంటున్నాను, బరువు అనిపిస్తుందా లేకపోతే తగ్గిందా అని.
Oh,
చూసుకుంటుంటే చాలా వరకు తగ్గింది. అది నేను ఫీల్ చేశాను మ్యామ్. So చాలా హ్యాపీ అనిపించింది.
excellent. ఇలాగే ఫోకస్ చేయాలి. Very nice.
Yes ma'am. Thank you, thank you ma'am.
Very nice. Very nice. ఇలాగే ఫోకస్ చేయాలి. What the work we are doing, just focus on it.
Okay ma'am.
100% ఏం చేసుకుంటాము. Excellent feeling.
Yes ma'am.
Excellent. Divine blessings to you, dear. Have a blessed day.
Thank you, thank you ma'am.
Lots and lots of love from me to you. I love you.
Thank you ma'am.
I love you. Yes. Vijay garu, namaste. Welcome back. చెప్పండి.
Good morning madam. Good morning.
Very good morning. చెప్పండి.
అది చాలా బాగా హెడ్ బాగా వైబ్రేట్ అయిందండి. హెడ్ బాగా వైబ్రేట్ అయింది. తర్వాత థ్రోట్ దగ్గర కొంచెం పెయిన్ వచ్చింది.
ఓకే.
లైట్గా పెయిన్ వచ్చింది. తర్వాత బెలూన్ ఎలాగైతే వైబ్రేట్ అయిపోద్ది అలాగ అయిపోయిందండి చాలా ఎక్కువగా.
ఓకే.
సంథింగ్ పాజిటివ్ సైన్ అనిపించింది. మొత్తం బాడీ అంత ఫిజికల్ బాడీ అలాగా బెలూన్ టైప్
Okay. Okay.
Positive sign అనిపించింది. చాలా బాగుంది, వైబ్రేట్ హెడ్ అయితే బాగా వైబ్రేషన్
Okay.
Throat దగ్గర కొంచెం పెయిన్ అనిపించింది నాకు.
Okay. Just have some water and relax for some time.
చాలా బాగుంది. Okay
ఇంకా 2 days it will be all right.
Okay.
Focus చేయండి అలాగే, అండ్ let go చేయండి. అన్ని క్లియర్ చేసుకుంటాం కంప్లీట్గా.
అదే అదే. చాలా బాగుంది, చాలా బాగుంది.
Thank you very much. Feel అయ్యారా ఈరోజు కంప్లీట్గా?
చాలా బాగా ఫీల్
I can make out.
చాలా ఫీల్ అయింది, బాగుంది.
ఇంకా చాలా హెవీలో ఉన్నారు మీరు, ఇంకా ఎనర్జీ ఫ్లో జరుగుతుంది. Just relax for some time. Okay, ఇంకా రిలాక్స్ కాలేదు మీరు. I can make out. Okay, over to Srinivas.
okay.
Okay.
Good morning, good morning each and everyone. మనకి మెయిన్ చక్రాస్ లో మోస్ట్ ఇంపార్టెంట్ థ్రోట్ చక్ర. ఎందుకంటే అది బాగుంటే కమ్యూనికేషన్ బాగుంటుంది, అది బాగుంటే కమ్యూనికేషన్ ఉండదు. అది యాక్టివేట్ అయితే మనకు ఆ చక్రాల వాగ్దేవి సరస్వతి ఉంటుంది. అది యాక్టివేట్ అయితే మనం నెంబర్ 1 మోటివేషనల్ స్పీకర్స్ అవుతాం, అందులో డౌట్ లేదు. ఎగ్జాంపుల్ మన గరికపాటి సత్యనారాయణ గారు, చాలా మంది ఉన్నారు కదా, చాగంటి కోటేశ్వరరావు గారు, ఇటువంటి వాళ్ళు, వాళ్ళకి థ్రోట్ చక్ర సరస్వతి నాట్యం ఆడుతుంది. సో మనం కూడా కమ్యూనికేషన్ బాగా పెంచుకోవాలంటే ఇది కంపల్సరీ. ఫోకస్ చేయండి, ఖచ్చితంగా కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతుంది. Thank you, thank you Lakshmi గారు, thank you.
Thank you, thank you.
Yeah, thank you, Srinivas. Have a blessed day. I'll see you all tomorrow.
Thank you.